నమస్తే friends, welcome to my classes. నేను మీ Dandu venkatramulu. ఈ వీడియోలో మనం B.Ed second సెమిస్టర్కి సంబంధించినటువంటి సోషల్ స్టడీస్, ఎవరైతే సోషల్ మెథడాలజీ ఉంటారో వాళ్ళకి సంబంధించినటువంటి సోషల్ సబ్జెక్టు యొక్క సిలబస్ని ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. ఇది కంప్లీట్గా పెడగాజిక్ కోర్సెస్ నుంచి కంటెంట్ కమ్ పెడగాజిక్ కోర్సెస్ అని ఉండడం జరుగుతుంది. ఇది లెవెన్ సి కిందికి రావడం జరుగుతుంది. పేపర్ ఈడిఎన్ లెవెన్ సి అనేటటువంటిది. సబ్జెక్ట్ నేమ్ ఏంటంటే content and pedagogy of social science education at secondary stage అని, లేదంటే content cum pedagogy of social science అని చెప్పి ఈ విధంగా పిలవచ్చు. వంద మార్కులకు గాను ఈ పేపర్ అనేటటువంటిది ఉండడం జరుగుతుంది. మెథడ్లో ఉంటుంది ఇది కాబట్టి మీకు థర్టీ మార్క్స్ అనేటటువంటివి మీకు కాలేజ్ స్టేజ్ల్లో రావడం జరుగుతుంది. ఈ థర్టీ మార్క్స్ల్లో మీకు అసైన్మెంటు, అట్లాగే మీ పీరియడ్ ప్లాన్ రికార్డు, అట్లాగే మీ సెమినారు, అట్లాగే మీ ఏదైతే స్లిప్ టెస్టులు అని కండక్ట్ చేసి ఉంటారో వాటి అన్నిటి నుంచి ఈ థర్టీ మార్క్స్ అనేటటువంటి మీ సబ్జెక్ట్ టీచర్ ఎవరైతే ఉంటారో అతను కేటాయించేటటువంటి, కాలేజీ యాజమాన్యం కేటాయించేటటువంటివి. ఇక డెబ్బై మార్కులు అనేటటువంటి కంప్లీట్గా మీరు ఎగ్జామ్ రాస్తారంటే ఈ వంద మార్కులకు గాను డెబ్బై మార్కులతో క్వశ్చన్ పేపర్ అనేటటువంటిది ఉండడం జరుగుతుంది. దీని ద్వారా మనకు మెమోలో ఫోర్ క్రెడిట్స్ అనేటటువంటివి రావడం జరుగుతుంది. ఇక ఇంపార్టెంట్ క్వశ్చన్లు అనేటటువంటి ఇవన్నీ కూడా సిలబస్లో ఉన్నటువంటి సబ్ టాపిక్లే మనకు ఎగ్జామ్లో రావడం జరుగుతుంది, గుర్తుంచుకోండి. మొత్తం ఐదు యూనిట్లు ఉంటాయి. ఐదు యూనిట్లు సిక్స్ ఏదైతే యూనిట్ సిక్స్ నుంచి యూనిట్ టెన్ అని ఈ విధంగా ఉంటాయి. అవన్నీ ఫస్ట్ సెకండ్ ఈ విధంగా మీరు బేరీజ్ వేసుకొని అట్లీస్ట్ ఒక మూడు యూనిట్లు నేర్చుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇక్కడ ఫస్ట్ యూనిట్ చూడండి, school curriculum in social science. ఇంతకుముందు ఏదైనా మ్యాథ్స్లో బయోసైన్స్ వాళ్ళకి ఎట్లా ఉంటుందంటే school curriculum in bioscience అని ఉండడం జరుగుతుంది. యాజ్ it is sub టాపిక్లు ఉంటాయి. History of development development of curriculum framework, curriculum framework, curriculum and syllabus, ఈ విధంగా recommendations of N C F S C twenty twenty three and and N E P twenty twenty, ఇటువంటివన్నీ కూడా అన్ని సబ్జెక్టులలో కామన్గానే ఉంటాయి. సిలబస్లు అనేటటువంటివి కూడా ఇక్కడ సోషల్ సైన్స్ అన్న తాన బయో సైన్స్ ఉంటుంది, మ్యాథ్స్ ఉంటుంది, ఫిజికల్ సైన్స్ అని ఉంటుంది, గుర్తుంచుకోండి. ఇక second unit learning resource materials in social science అనేటటువంటిది. ఇక్కడ లెర్నింగ్ రీసోర్సెస్ ఏదైతే మనకు ఏవేవి అవైలబుల్గా ఉంటాయి సోషల్ సైన్స్ చెప్పడానికి అనేటటువంటివి, projects, clubs, fairs, exhibitions and visit places of historical and geographical importance అనేటటువంటి ఇటువంటి టాపిక్లు ఏవైతే ఉన్నాయో ఈ టాపిక్లతో క్వశ్చన్లు వస్తాయి. ఇక థర్డ్ యూనిట్ చూసుకున్నట్లయితే revisiting the content of school text books and their pedagogical analysis అనేటటువంటిది. కంప్లీట్గా మీకు ఏదైతే content cum pedagogical of social science at second school secondary stage అనేటటువంటిది ఉంటుంది కదా, దాంట్లో టెక్స్ట్ బుక్స్ సంబంధించినటువంటిది సిలబస్ అని గుర్తుంచుకోండి. ఇక ఫోర్త్ యూనిట్కి సంబంధించినటువంటిది చూసినట్లయితే professional development of physical science physical science teacher at the secondary stage అనేటటువంటిది ఇది కూడా ఉండడం జరుగుతుంది. స్కిల్స్ ఇందులో ఇవన్నీ కూడా ఒక నాలుగైదు సబ్ టాపిక్లు ఉంటాయి, వాటి నుంచి చూడండి. అట్లాగే assessment and evaluation in so సోషల్ సైన్స్ అనేది అనేటటువంటిది మదింపు ఎట్లా జరుగుతుంది అనేటటువంటి సోషల్ సైన్స్ సబ్జెక్ట్లో మదింపు ఎట్లా జరుగుతుంది, development of learning indicators, academic standards అనే performance based assessment, learner records of observations అనేటటువంటి ఇవన్నీ కూడా సోషల్ సైన్స్కి సంబంధించినటువంటి ఈ ఐదు యూనిట్లు. ఈ ఐదు యూనిట్లలో ఉన్నటువంటి ఐదు ఆరు సబ్ టాపిక్లు ఉంటాయి కదా, మీరు ఏవైనా మూడు యూనిట్లు నేర్చుకోండి, అందులో ఒక ఐదు ఆరు సబ్ యూనిట్లు నేర్చుకోవడానికి ప్రయత్నం చేయండి. అవే క్వశ్చన్ల రూపంలో రావడం జరుగుతుంది అనమాట. Content cum pedagogy of social science education at secondary stage అనేటటువంటిది పేపర్ నేమ్తో మీకు పేపర్ లెవెన్ సిగా క్వశ్చన్ పేపర్ అనేటటువంటిది మీ ఎగ్జామినేషన్ సెంటర్లో వస్తుంది. ఇది ఈ వీడియో ఫ్రెండ్స్, సోషల్ సైన్స్కి సంబంధించినటువంటి సిలబస్కి సంబంధించి. మిగతా అన్ని సబ్జెక్టుల సిలబస్లు కింద డిస్క్రిప్షన్లో ఉన్నాయి, మీరు చూడడానికి ప్రయత్నం చేయండి. సైనింగ్ అవుట్, నేను మీ Dandu Venkatramulu. Please do subscribe my channel.